Hi friends, అందరికీ నమస్తే. Welcome back to Anji Bhai lion YouTube channel. మా ఊరిలో స్ట్రీట్ లైట్స్, వీధి దీపాలు లేవని ఒక రెండు వీడియోలు చేసి అయితే నేను మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఆ వీడియోను గుర్తించి ఊరి పెద్దలు, మన కార్పొరేటర్ మేడం గారు అందరూ కలిసి మన ఊరిని ఎలా చేంజ్ చేశారో చూడండి ఫ్రెండ్స్. ఎంత అందంగా ఉందో చూడండి. ఇప్పుడు రోడ్డు, ఒక్క రోడ్డుకు లైట్స్ లేవు అని నేను వీడియో చేసి పెడితే ఊరు మొత్తం లైట్స్ ఏర్పాటు చేశారు. లైట్స్ లేవు అని వీడియో పెట్టినప్పుడు నన్ను కొంతమంది మనకు ఎందుకు ఇలాంటివి అని అన్నారు. కానీ వీడియో చూసి ఊరు మొత్తం లైట్స్ వచ్చిన తర్వాత నన్ను చాలామంది మెచ్చుకున్నారు. మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇటు సైడ్ రోడ్డు కూడా ఒక రెండు లైట్స్ తక్కువ పడ్డాయి, అవి కూడా పెడతామని అన్నవాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. లైట్స్ పెట్టిన వాళ్ళందరికీ, మేడం గారికి, అందరికి కూడా thank you, thank you so much. మా ఇంటి ముందు అయితే ఇంకా పెద్ద లైట్ పెట్టిర్రు. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలి. మీరు అన్ని పనులు ముందే చేస్తారు నాకు తెలుసు. నాకేదైనా పని కనిపించినప్పుడు కూడా నేను మీకు వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. తప్పకుండా మన ఊరిని మనం అందరం కలిసి చేంజ్ చేసుకొని చాలా బాగా మార్చుకోవాలి అన్న. అందరికీ love you, love you so much. Signing off, Anji, Anji Bhai lion YouTube channel.